దసరా పండగ రోజు జంబి షమీ వృక్షానికి పూజలు చేస్తారు. ఆ షమీ వృక్షానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? దానికి పూజలు చేసిన అనంతరము అందరూ కూడా దాని ఆకులు, దానికి సంబంధించిన వేర్లను, దానికి సంబంధించిన కొమ్మలను కూడా తీసుకొని బంగారంగా పూజిస్తారు. బంగారాన్ని ఒకరికొకరికి ఇచ్చుకొని అలైబలై చేసుకుంటారు. అసలు జంబి చెట్టుకున్న ప్రత్యేకత ఏంటి? దానికి ఎందుకు పూజలు చేయాల్సి వస్తుంది? దసరా రోజే ఎందుకు పూజలు చేసి దానికి అందరికి సంబంధించి దేవుని ముందు ఉంచి దానికి ఎందుకు పూజలు నిర్వహించి ఎందుకు పంచి పెడతారు? దాన్ని అందరు కూడా అలైబలైగా తీసుకుంటారు. మనతో మాట్లాడేందుకు శేఖర్ పంతులు ఉన్నారు. చెప్పండి పంతులు, జంబి చెట్టుకున్న ప్రత్యేకత ఏంటి? దానికి సంబంధించిన పూజలు నిర్వహించడానికి ఏమేమి కారణాలు ఉన్నాయి? అసలు ఏం ప్రత్యేకతలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. జంబి వృక్షం మహాభారత సంగ్రామం కురుక్షేత్రం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ కురుక్షేత్రానికి ముందుగా పాండవులు వనవాసానికి వెళ్ళారు. ఆ వనవాసానికి వెళ్ళే సమయంలో తమ యొక్క ఆయుధాలను ఈ షమీ వృక్షము జంబి వృక్షం పైన ఉంచి, అంటే దాచిపెట్టి వాళ్ళు ఆ వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని, వనవాసం అయిన తర్వాత అజ్ఞాతవాసం, అజ్ఞాతవాసాన్ని కొనసాగించి అజ్ఞాతవాసం తర్వాత వాళ్ళు వచ్చి ఈ ఆయుధాలను తీసుకొని కురుక్షేత్రానికి వెళ్ళారు. అయితే ఆ ఆయుధాలను విజయదశమి రోజున, ఈ దసరా రోజున ఆ ఆయుధాలను దించి ఈ షమీ వృక్షానికి పూజ చేసి దీని యొక్క ఆకులతో, ఆ కొమ్మలతో బంగారంగా ఆ ధనస్సుకు, వారి యొక్క ఆయుధాలన్నిటికీ కూడా, ధనుర్బాణాలకు అన్నిటికీ పూజలు చేసి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి శ్రీ మహావిష్ణువును ఆరాధించి వారు వెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు విజయదశమిగా మళ్ళీ వారు కురుక్షేత్రం ముగించుకొని వచ్చిన తర్వాత కూడా ఆ కొమ్మలను, ఆ ఆకులను అందరికీ ఇస్తూ ఎప్పుడు కూడా అన్యోన్యంగా ఉండాలి, ప్రేమానురాగాలతో ఉండాలి అని చెప్పి ఆ బంగారాన్ని పంచిపెడుతూ బంగారంలాగా ఉండాలని మనం మామూలుగా ఒక సామెత కూడా చెప్తాం. ఏమిటి అంటే, అరే బంగారం లెక్క ఉన్నావురా అని. ఆ విధంగా దీన్ని బంగారంగా మలుచుకొని వారికి ఆ బంగారాన్ని, ఆ చెట్టు యొక్క ఆకులను ఇస్తూ వారు ఇంతకుముందు చెప్పినట్టుగా వారిని ఆలింగనం చేసుకున్నారు. ఆ విధంగా అందరికీ అందరూ కూడా అదే ఆనవాయితీగా వస్తూ విజయోత్సాహాన్ని మరియు ఈ బంగారం ఇవ్వడం ద్వారా మనం ఎవరికైతే ఇస్తున్నామో వారు అఖండ విజయంతో ఉండాలని చెప్పి వీరు కూడా కోరుకుంటూ, మళ్ళీ వారు కూడా అందరూ బాగుంటే నువ్వు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే నువ్వు బాగుంటావు, మనం బాగుంటే లోకమంతా బాగుంటుంది అనేటటువంటి సాంప్రదాయంగా దాని యొక్క అర్థంగా ఈ యొక్క దసరా పండగ కొత్త బట్టలతో అందరూ కూడా నూతనోత్సాహంతో స్వామివారిని, శివుడిని అయితే శివుడిని, ఆంజనేయ స్వామిని మరియు శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకొని, ముఖ్యంగా ఈరోజు పాలపిట్టను చూస్తారు. పాలపిట్ట అనేది మన జాతీయ పక్షి, శుభశకునం. ఆ విధంగా ఆ పాలపిట్టను చూసి కొందరు నూతనంగా పొలంలో ఉన్నటువంటి ఆ వరి ధాన్యాలను, ఆ కొమ్మలను, వడ్లతో వచ్చినటువంటి ఆ నూతన ధాన్యాన్ని కూడా తీసుకొని వచ్చి భగవంతుడి దగ్గర మొదట మొదటగా భగవంతుడి దగ్గర ఈ జంబి వృక్ష జంబి యొక్క ఆకులను మరియు ఆ ధాన్యాన్ని సమర్పించి స్వామివారి దర్శనం చేసుకొని అందరికీ కూడా ఈ బంగారం ఇవ్వడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఇంకా కొంతమంది విశేషంగా బంగారాన్ని కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా ఈ దసరా అనేది విజయోత్సవానికి ప్రతీదిగా చెప్పబడుతుంది. శుభం భూయాత్.
అయితే ప్రధానంగా చెప్పండి, మన చిన్ననాడు దసరా పండుగ వచ్చిందంటే ఆ జమ్మి ఆకులు తీసుకొని పుస్తకాలలో ఇంట్లో ఉన్న ధాన్యం గింజలలో దాచిపెడితే బంగారం తయారవుతుందని ఒక నమ్మకం ఉండేది ప్రతి ఒక్కరికి. అది నిజమవుతుందా?
అలా నిజమవ్వడం కాదు, ఇది బంగారంతో సమానం. మన యొక్క వృక్ష సంపద. ఇందులో ఒక అర్థం ఉంది మీకు. చెట్టు అంటేనే ఒక సంపద. ఆ చెట్టు జీవించి ఉంటేనే మనందరికీ ఆక్సిజన్ అనేది వస్తుంది. దాన్ని పీల్చుకునే మనమందరం బతుకుతున్నాము. ఈ మధ్య చాలా మట్టుకు అందరూ చెట్లు కొడుతూ పోతూ ఉంటే గవర్నమెంట్ ఏమో చెట్లు పెట్టండి పెట్టండి అని అంటుంది. ఎందుకు పెట్టింది? ఇది మనం ఎప్పటి నుంచో మనం పాటిస్తున్నటువంటి సాంప్రదాయం. వృక్షాలలో భగవంతుణ్ణి పూజిస్తూ వేప వృక్షం కానీ, ఈ జంబి వృక్షం కానీ, అరటి వృక్షం కానీ, రావి వృక్షం కానీ, మోదుగ వృక్షం కానీ, వీటన్నిట్లలో కూడా మనం భగవంతుని యొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని చూస్తూ ఈ వృక్షాలను ఆరాధించడం ఆనవాయితీగా వస్తూ ఉన్నటువంటి విషయం. అప్పుడు పిల్లలకు ఈ యొక్క భగవతి భగవంతుని యొక్క సాన్నిధ్యం పొందడానికి, భగవంతుడు అంటే ఒక శక్తి, మరియు అట్లాగే ఈ వృక్ష సంపద అనేది మనకు ఒక భగవంతుడితో సమానమని తెలియజేయడానికి ఆ విధంగా పుస్తకాలలో పెట్టుకోండి, మీకు మంచి చదువు వస్తుంది, బంగారం తయారవుతుందని కాదు, బంగారం లాంటి చదువు వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ధాన్యాలలో పెట్టడం అంటే ఆ వృక్షాన్ని అది పెట్టడం ద్వారా వాస్తవంగా మీరు గమనించుంటారు, ఈ వేప కానీ ఇది కానీ ధాన్యాలలో పెడితే పురుగులు కూడా పట్టవు, ఆ విధంగా పెడుతూ ఉండేవారు.
Thank you.
శుభం.
మొత్తానికి చూసుకోవచ్చు, జమ్మి చెట్టుకు విజయదశమి రోజు పూజ చేస్తారు. ఆ రోజుల్లో వనవాసానికి వెళ్ళి వచ్చిన రాముడు లక్ష్మణుడు దీనికి అంతటికి సంబంధించి ప్రత్యేకత ఉంది. ఈ పూజ నిర్వహించిన అనంతరము ఏదైతే దీనికి కురుక్షేత్రానికి వెళ్తారో ఆ కురుక్షేత్రానికి వెళ్ళే సమయానికంటే ముందు ఈ శమీ వృక్షం పైన ఆయుధాలు పెట్టి ఆ దా తిరిగి వచ్చిన తర్వాత ఆ పూజలు నిర్వహించి కురుక్షేత్రానికి వెళ్తారనే ప్రత్యేకత ఉంది. ఖచ్చితంగా ఈ శమీ వృక్షానికి పూజ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి. నువ్వు విజయ విజయోత్సవం అంటే విజయం సాధించాలనే ఉద్దేశం మీద నీకు బంగారం పెట్టినప్పుడు మనకు కూడా తిరిగి ఆ బంగారాన్ని నువ్వు కూడా విజయ విజయం సాధించాలనే ఉద్దేశం మీద ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ తమకు శమీ వృక్షానికి సంబంధించిన శమీ ఆకులు, శమీ వృక్షానికి సంబంధించిన కొమ్మలు వాటన్నింటి కూడా ఒకరికొకరు పంచుకోవడం వల్ల తన కష్ట సుఖాలన్నీ కూడా తొలగి విజయోత్సవం సాధించాలని విజయదశమి రోజు శమీ వృక్షానికి పూజ చేస్తారని ఆనవాయితీగా వస్తుందని చెప్తున్నారు శేఖర్ పంతులు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అజీంతో గంగారెడ్డి, ఆర్టీవీ నిజామాబాద్.